Hello అండి, welcome back to Prudhvi Properties. మనం ఇప్పుడు చూడబోయేది బ్యూటిఫుల్ 2 BHK flat అండి. ఇంటీరియర్ వర్క్తో పాటు ఉంటుంది. మీకు ఫ్లాట్ మొత్తం చాలా క్లియర్గా చూపిస్తాను. దానికన్నా ముందు మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ చేసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్లోర్కి 2 2 BHK, 1 3 BHK ఉంటుంది. సో 2 BHK మీకు ఇప్పుడు నేను ఈస్ట్ ఫేసింగ్ది చూపిస్తున్నాను. ఇది మెయిన్ ఎంట్రన్స్. మీరు ఇప్పుడు చూస్తున్నది 2 BHK east facing flat, location Pragathi Nagar అండి. ఫ్లాట్ చాలా బాగుంటుందండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇప్పుడు నేను చూపించబోయేది వుడ్ వర్క్తో ఉన్న ఫ్లాట్ అండి. కంప్లీట్గా ఇక్కడ మనకి సీలింగ్ వుడ్ వర్క్ అంతా ఫినిష్ అయిపోయింది. సో ఇలాంటి ఫ్లాటే వితౌట్ వుడ్ వర్క్ మనకి అవైలబిలిటీ ఉంది. అన్నీ ఈస్ట్ ఫేసింగ్లో అవైలబుల్ ఉన్నాయండి. నేను SFTs ఇప్పుడు మీకు చెప్తాను. 1122 SFT అండి. 1122 SFT available ఉంటుంది ఈస్ట్ ఫేసింగ్. దానికి అన్డివైడెడ్ షేర్ వచ్చి 45 స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. అండ్ నెక్స్ట్ 1285 SFT ఉంటుందండి. 1258 SFT east facing flat. దానికి అన్డివైడెడ్ షేర్ వచ్చి 51 స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. ఇది HMDA approved project అండి. మీకు సెల్లార్లో కూడా సెట్ బ్యాక్స్ అన్నీ బాగుంటాయి. చాలా స్పేషియస్గా ఉంటుంది. చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. మీకు అన్ని ఫ్లాట్స్ కూడా ఇంతే బ్యూటిఫుల్గా ఉంటాయండి వుడ్ వర్క్ చేయించుకుంటే. సేమ్ అపార్ట్మెంట్లో మనకి 3 BHK flats కూడా అవైలబుల్ ఉన్నాయండి. సో నేను రేపు ఆ వీడియోని పోస్ట్ చేస్తున్నాను. సేల్కి ఉన్న ఇలాంటి బ్యూటిఫుల్ ప్రాపర్టీస్ నేను మీ ముందుకు తీసుకొస్తాను. దానికోసం మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. అన్ని ఫ్లాట్కి మీకు ఫాల్ సీలింగ్తో పాటు వస్తుంది. ఇందులో మనకి పవర్ బ్యాకప్ ఉందండి. కామన్ ఏరియాస్కి కాకుండా మనకి ఎవ్రీ ఫ్లాట్ లైట్స్ అండ్ ఫ్యాన్స్కి మనకి పవర్ బ్యాకప్ వస్తుంది. ఆటో షట్టర్ లిఫ్ట్ ఫెసిలిటీ ఉందండి. అండ్ మనకి ఫాల్ సీలింగ్ కూడా ఉంది అన్ని ఫ్లాట్స్కి. అండ్ మనకి ఈచ్ అండ్ ఎవ్రీ ఫ్లాట్కి ఫుల్ వెంటిలేషన్ ఉంటుంది. 100% వాస్తు ఫ్లాట్ ఇది. మోడర్న్ టాయిలెట్స్ యూస్ చేశారు కన్సీల్డ్ ఫ్లష్ ట్యాంక్తో. And wall mountable commodes use చేశారండి. సో ఆఫ్టర్ that మనం ఇప్పుడు చూస్తున్నది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. దీనికి అటాచ్డ్ మనకి ఒక బాల్కనీ వస్తుంది. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ లైట్స్ ఏవి ఆన్ చేసి లేవు. ఎంత వెంటిలేషన్ ఉందో ఈచ్ అండ్ ఎవ్రీ రూమ్కి. కంప్లీట్ అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ అంతా ఇంతే వెంటిలేషన్ ఉంటుంది. ప్రైస్ డీటెయిల్స్ కూడా వీడియోలోనే ఉంటుందండి. సో మీరు కంప్లీట్గా చూసిన తర్వాత కాల్ చేయండి. టోటల్ 5 ఫ్లోర్స్ ఉంటాయండి. ఈచ్ ఫ్లోర్లో 3 ఫ్లాట్స్ ఉంటాయి. 2 2 BHK, 1 3 BHK. HMDA approved layout ఇది. ప్రగతి నగర్ ప్రైమ్ లొకేషన్లో లగ్జరీస్ ఫ్లాట్స్ అండి ఇవి. సో మీరు ఇప్పుడు అటాచ్డ్ వాష్రూమ్ చూసినట్టయితే మీకు మోడర్న్ టాయిలెట్ యూజ్ చేశారు. ఫ్లాట్లో మీకు మొత్తం అన్నీ యూజ్ చేసినవి స్విచ్ బోర్డ్స్తో సహా నెంబర్ 1 క్వాలిటీ యూజ్ చేశారండి. ఇది మీకు రోడ్ సైడ్కి బాల్కనీ వస్తుంది. పర్ SFT quoted price వచ్చి 5400 అండి, plus 4 lakhs amenities. Per SFT 5400 plus 4 lakhs amenities, slightly negotiable.
ఇప్పుడు మీరు చూస్తుంది కిచెన్ అండి. మొత్తం మనకి ఫ్లాట్ అంతా వుడ్ వర్క్తో ఫినిష్ అయిపోయింది. So all 2 BHKs are east facing. And please do follow. నేను సేమ్ అపార్ట్మెంట్లో 3 BHK video నేను రేపు పోస్ట్ చేస్తున్నాను. సో 3 BHK interest ఉన్న వాళ్ళు మీరు ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు ఆ నోటిఫికేషన్ వస్తుంది. ఆ వీడియో మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ క్లిక్ చేసినట్టయితే నేను వీడియో పెట్టగానే మీకు ఆ నోటిఫికేషన్ వస్తుంది. Ready to move flats అండి. HMDA 2 and 3 BHK ready to move flats ఇవి.
That's all for the video, friends. Thank you. Thanks for watching the video. Please do subscribe my channel.